అరిసెలు తయారు చేస్తున్నానండి. అరిసెలకు కావాల్సినవి బియ్యం ఒక రోజు ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. నేను రెండు గ్లాసులకి నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని వాటిని రా రాత్రి ఒకసారి శుభ్రంగా ముందు నానబెట్టేటప్పుడు శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకుంటాం కదా. నేను మధ్యాహ్నం నానబెట్టాను. మళ్ళీ నిన్న సాయంత్రం శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ పెట్టుంచాను. మళ్ళీ ప్రొద్దుట కూడా శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ పెట్టించాను. ఎందుకంటే అలా కడగకపోతే బియ్యం స్మెల్ వస్తాయి. అలాగే ప్రొద్దుట కూడా కడిగి నీళ్ళు తీసి ఉంచాను. ఇదిగోండి ఇప్పుడు కూడా శుభ్రంగా కడిగేసి వాటిని ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుని తడి అదే తడిపిండే ఉండాలి అరిసెలకి. అలాగే బెల్లం కూడా రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటాం కదా, రెండు రెండు గ్లాసులు వరిపిండికి రెండు గ్లాసులు బెల్లం కావాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం బియ్యాన్ని. అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు అరిసెలు తయారు చేసే విధానం చూపిస్తున్నాను. కావాల్సిన పదార్థాలు ఇందాక చూపించాను కదండి. బియ్యం అయి నానబెట్టుకున్నాను అవన్నీ చెప్పాను కదా. తర్వాత ఇలా పిండి మిక్సీలో కొట్టేసుకున్నాను. తర్వాత జల్లించుకున్నాను. జల్లించుకున్న తర్వాత దాన్ని గట్టిగా నొక్కినట్టు పెట్టేసి ఒక క్లాత్తో మూత పెట్టేసి ఉంచుకున్నాను. అయితే ఇంకోండి రెండు రెండు గ్లాసుల పిండిది. ఇంకో రెండు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల బెల్లం వేస్తున్నాను. ఫస్ట్ తయారు చేసే విధానం ఇదిగోండి. అలా దలసరిపాటి గిన్నె పెట్టుకుని అర గ్లాస్ నీళ్ళు వేస్తే చాలండి. అర గ్లాస్ నీళ్ళు వేసి అందులో బెల్లం వేసేసుకోవాలి. అదిగో నీళ్ళు మరుగుతున్నాయి కదండి. ఈ బెల్లం కరిగిపోయి ఉండొచ్చేంత వరకు చూసుకుని ఉండొచ్చేటప్పుడు ఆ బియ్య బియ్యం పిండి వేసుకోవాలండి. కరిగిపోయి ఉండలన్నీ పోతాయి, బెల్లం ముక్కలు అవన్నీ. ఇలా మరుగుతూ ఉంటుంది కదా, ఇది ఉండ అయ్యేటప్పుడు చూసుకుని ఉండలా అయ్యాక బెల్లం ఉండలా అవుతుందనగా పిండి వేసుకోవాలి. ఇంకోండి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉండాలి దగ్గరుండి. ఇదిగోండి ఇంకా పాకం దగ్గరికి పడుతుంది.
ఇదిగోండి, ఇలాంటి దలసరిపాటి గిన్నె, దలసరిపాటి గరిట్లు అయ్యి ఉండాలి అరిసెలకి. ఎందుకంటే తిప్పేటప్పుడు అవన్నీ చాలా దలసరయ్యే ఉండాల్సి ఉంటుంది. ఇంకొంచెం పాకం, ఇదిగో ఇంకొంచెం గట్టి పాకం రావాలి, ఇంకా అవ్వలేదు ఉండైతే, ఇంకొక నిమిషం ఉండాలి. ఇంకా జోరు ఉంది, ఇంకా కొంచెం అవ్వాలి. ఇంకొంచెం తీగ పాకమే ఉందండి, ఇంకొక నిమిషంలో ఉండైపోద్ది. ఇదిగో తీగ వస్తుంది కదా, తీగ కాదు ఉండైపోవాలి. అలా వాటర్ పక్కన పెట్టుకోవాలండి. వాటర్ పక్కన పెట్టుకుని చూసుకుంటూ ఉండాలి. ఒకసారి గమ్మున ఉండైపోతుంది, చూసుకుంటూ ఉండాలి. జాగ్రత్త, బెల్లం పాకం అయ్యి చేతి మీద పడతాయి చేసుకునేటప్పుడు, బొబ్బలు అవి వచ్చేస్తాయండి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ అరిసెలకి ఇద్దరుంటే ఇంకా మంచిది. తిప్పేటప్పుడు అది పిండి వేసి తిప్పేటప్పుడే కొంచెం కష్టం అవుద్ది నొక్కేటప్పుడు. ఇప్పుడు రెడీ అయిపోయినట్టుంది. ఇంకా అవ్వలేదు, ఇంకా జీడిపాకం కిందే ఉంది. ఇంకొక నిమిషం పడుతుంది. ఇదిగోండి, ఇంకా ఉండ అయిపోతుంది కదా, ఇంకా వేసేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్లీలో పెట్టేసుకోవాలండి పిండి వేసుకునేటప్పుడు.
నెయ్యి వేసుకోవాలండి, అప్పుడే ఇడుతుంది. చల్లారాక ఉండలు చేసేసుకోవడమేనండి ఇది. ఇంకా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుని కలుపుతూ ఉండాలి. నేను ఇందులో చాలా నెయ్యి వేసాను. ఇదిగోండి, మూకుట్లో మూకుడు పెట్టుకుని ఇలా నూనె వేసుకోవాలి. నూనె మరిగేటప్పుడు వేయాలండి. ఇదిగోండి, నూనె మరుగుతుందో లేదో ఇలా వేసి చూస్తే తెలుస్తుంది. ఇంకో ఇంకా మరగలేదు, మరుగుతుంది. ఓకే.
ఇదిగోండి, వేడి వేడి రుచికరమైన అరిసెలు రెడీ అయినాయండి. ఇది పిండి వేసి కలిపేటప్పుడు ఇద్దరుండి చేసుకోండి. నాకు కొంచెం ఇబ్బంది అయింది కలిపేటప్పుడు, అది చాలా బలం ఉపయోగించాలి. అలాగే దేవేటప్పుడు కూడా వేసేసిన తర్వాత తీసి నొక్కాలి కదండి, ఆ నొక్కేటప్పుడు కూడా ఇంకో మనిషిని నొక్కితే బాగా వస్తాయి. నాకు కొన్ని అయితే ఇరిగినాయి, కొన్ని చాలా వరకు బాగా వచ్చినాయి. మా నాన్నగారు ఎప్పుడు ఒకటే చెప్తారండి, ఫస్ట్ చేసేటప్పుడు ఏదైనా కాస్త కోస్తో పాడవుతుందమ్మా, కానీ అదే దాన్ని బట్టే నేర్చుకుంటాము అని. ఎవరో ఫస్ట్లో వంట చేసేటప్పుడు ఎవరో గొప్పగా చేయలేరండి, రాను రాను నేర్చుకుంటారు. అలాగే నేను నేను ఇది ఫస్ట్ టైము, కానీ నాకు బాగానే వచ్చినాయి, కొన్ని అయితే ఇరిగినాయి. అలానే చేయడము మానేయకూడదు. నేను ఇంకొకసారి కూడా ట్రై చేస్తాను, ఇది ఫస్ట్ టైం కాబట్టి. కానీ బాగా వచ్చినాయి, టేస్ట్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.